అండ్ అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ అండ్ లైటింగ్ అందించినటువంటి ఎస్డిఎస్ సౌండ్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ ప్రొటెక్షన్ ఇస్తున్నటువంటి the great department police department వారికి కూడా మా కళాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you so much.
Hi, hello, బాగున్నారా? హర హర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మా జాను నచ్చిందా? నచ్చింది కాబట్టే మీరు రెస్పెక్టెడ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారితో సహకరించి ఇక్కడ ఇంత జన సముద్రం ఉందని ఎవరికీ తెలియదు, అంత డిసిప్లైన్గా కూర్చున్నందుకు ఆ సర్వేశ్వరుడు, ఆ గౌరీ పరమేశ్వరులు, హరహర మహదేవ శంభో శంకర నమశివాయ. మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు మీ అందరికీ Jabardasth తరపున. శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి వారి ఉత్సవ కమిటీ పెద్దలకి, కమిటీ కార్యవర్గ సభ్యులకి, ముఖ్యంగా అందరిలో ఒకటిగా ఉంటూ Paderu రాగానే మర్యాదపూర్వకంగా మమ్మల్ని అభిమానించి గౌరవించినందుకు చాలా చాలా సంతోషం. బిఏడిఐఎన్ఏ వదినా, బిఏవిఏ బావా, what are you talking? Give him a big round of applause. మామయ్య, అత్తయ్యని అస్తమానం కొట్టొద్దని చెప్పు, సంస్కృతి నాది. మరి మనిషిని పోలిన మనుషులు చాలా మంది ఉంటారు ఈ ప్రపంచంలో. మా Jabardasth లో జూనియర్ రాఘవేంద్రరావు ఫేమ్, అలాగే అదిరేపి గారి టీంలో ఒక మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్నటువంటి గడ్డం నవీన్ గారికి డూపుగా మన ఊర్లోనే మన విశాఖపట్నంలో ఉన్నటువంటి గడ్డం మురళి, ప్లీజ్ welcome. మీ అందరి ఆశీస్సులతో.
హలో, హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు?
బాగున్నారు వాళ్ళు.
బాగున్నారు బాబాయ్.
బా వాళ్ళు బాగులేరు. నువ్వు ఫోన్ పే పదివేలు చేస్తావరా?
చేద్దాం బాబాయ్, నెంబర్ ఇవ్వండి బాబాయ్.
బోసిడీకే బాగున్నారా? బాగుండబట్టే ఆ సర్వేశ్వర దయవల్ల అందరూ వచ్చారు.
మీకు ఎవరు అడ్రారని చెప్పి మారి బాబాయ్, ఎందుకు బాబాయ్ మీ సెటర్ వేసుకుంటారు?
అడ్డంగా ఉండదు, మామూలుగా ఉండదు. పండగ శుభాకాంక్షలు చెప్పేసి
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
Jabardasth లో హైట్ తక్కువ, వెయిట్ ఎక్కువ, వాయిస్ తక్కువ, వైలెన్స్ ఎక్కువ, మనిషిని చూడగానే ఎత్తుకొని ముద్దు పెట్టాలనేటటువంటి ముద్దు బుడ్డడు బుల్లెట్ భాస్కర్ టీములు అందరి అభిమానాన్ని పొందుతున్నటువంటి the shortest man,
Basheer
అమ్మాయిలు కూడా ఎత్తుకొని ముద్దు పెట్టుకునే అంత అందగాడు. ఒరే బోసిడికే నీ గురించే చెప్పాను రా బషీర్. అందరికీ నమస్కారం పెట్టి శివరాత్రి శుభాకాంక్షలు చెప్పు.
ఆడికి అమ్మాయికి కావాలట.
ఏరా మైకు పని చేయలేదా? నీది పని చేయలేదు. ఎంతమంది కన్నా మైక్ ఇస్తాను రా బోసిడీకే. ఒరే సొడియా, నాది నువ్వు తీసుకో, నీది నాకు ఇవ్వు. పనికి రాలేదేమో నాకు, పనికొచ్చిందేమో మీకు, తీసుకో.
హలో, అందరూ బాగున్నారా? మీకోసం, మీ ఊరు కోసం చిన్న పంచ డైలాగ్. మంచోడికి మంచోడిరా, చెడ్డోడికి చెడ్డోడిరా, మీలాంటి జనానికి నేను పెద్ద అభిమానురా.
ఒరే నువ్వు చిన్నపిల్లలకి కడ్రాయరురా, నువ్వు చిన్నపిల్లలకి డైపరివురా, అది కూడా చెప్పు.
ఏయ్ ఏయ్ బాబాయ్, నీకు వచ్చే దారిలో చందమామ కనిపించిందా?
చందమామ పైనుండి చందమామ
ఆ ఆకాశంలో ఉన్న చందమామ కాదు, భూమి మీద ఉన్న చందమామ.
మరి? అరే భూమి మీద చందమామలు ఎక్కడున్నాయిరా?
ఇదిగో మన సూర్యశివ స్టేజ్ మీద చూసావా?
ఏది
మన యాంకర్ గారు ఇలా రండి. చూసావా చూసావా చందమామలా మిలమిల మిలమి ఎలా మెరిసిపోతుందో.
చూడలేదురా. ఒరే నీకు ఒకటి చెప్పనా, ఈ చందమామ అందం చూడలేక ఆ చందమామ ఇవాళ రాలేదు, ఆ విషయం గుర్తుపెట్టుకో.
ఆ ఆహా, కానీ మళ్ళీ మన మాట, ఈ చందమామ కంటే ఆ చందమామే సూపర్.
ఏంటో బాగుంది.
ఒరేయ్ ఒరే ఒరే సొడియా, నువ్వు కళ్ళు చూపించుకోరా బోసిడీకే.
కానీ నాకు మాత్రం ఈ చందమామే నచ్చింది.
ఎక్క అమ్మాయి ఎక్కడా, చందమామ ఎక్కడ? అమ్మాయి నువ్వు రాగానే ఎత్తుకుంటావా? ఎత్తుకొని ఏమైనా చేస్తావా? ముద్దు పెట్టుకుంటావా? లిప్ లాక్ ఇస్తావా? ఆడు మంచోడు కాదు, ఆడు ముంచేవాడు. సరే, the last but not the least, వంటలక్కగా కార్తీక దీపం సీరియల్లో వంటలక్కగా సుప్రసిద్ధు. అలాగే the number one team Rocket Raghav గారి టీంలో నంది అవార్డు గ్రహీత కోకిల, కంఠం ఓపెన్ చేస్తే అద్భుతమైన కోకిల్లాగా ఉంటుంది. మా రాకెట్ రాఘవ్ గారి టీంలో కోకిల మోహన్ ముద్దుగుమ్మ వస్తుంది. వావ్, what a పిల్లి నడక, పిల్లి నడక.
కాదు అప్పి,
ముందా కుర్రాల దగ్గరికి వెళ్ళి వేడెక్కిపోయి ఉన్నారు.
అక్కడికి వెళ్తే నేను ఎట్లా తిట్లు వస్తానో నాకు తెలీదు.
ఏ ఎల్లు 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 ఎల్లు. హాయ్ బ్రో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏ బ్రో అని పిలవాలా?
అన్నదమ్ముల వరుస మనకి అచ్చిరాదే పిచ్చిదానా.
ఏ నీ మొహం
బావా బిఏ బిఏ బావా, లేదే కేవో బిఏ కోవా, పిఏ పిఏ పాప చెప్పు.
కాదు అప్పి. సరే కానీ
ఇక ఇటువైపు వెళ్ళు, ఇక్కడ మా బ్రోస్ ఉన్నారు, ఇలా రా. వీళ్ళకు కూడా ఊపు.
ఓకే, ఆయనకి బ్రోస్ అంట.
ఆయనకి బ్రోస్, నాకు బ్రోస్ కాదు మీరు, ఓకే కదా?
అందుకే మా బ్రోస్ అని చెప్పారు అక్కడ.
సరే కానీ ఇంద చెప్తాను చెప్తాను కానీ ఒక్కటి అడగడం మర్చిపోయాను.
సరే గారి మహాశివరాత్రి శుభాకాంక్షలు చెప్పు. ఏంటి?
ఇందక్కడి నుంచి జాను ఏదో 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 అంటుంది మా కుర్రాళ్ళని పట్టుకొని.
ఏమంటుంది?
ఓ వేసుకోండి ఓ వేసుకోండి అంటుంది. ఎవరు వింటారు చెప్పు?
తప్పు తప్పు, ఓయేసుకోకూడదు.
మా కుర్రాళ్ళు ఓ వేసుకోమంటే వేసుకోరు, ఒక్కసారి వాటేసుకోండి అంటే మాత్రం రెడీగా ఉంటారు.
సరే ఈ అమ్మాయిని దింపేయండి, జనాల్లో పోతే.
ఏయ్ నేను మళ్ళా నేను మళ్ళా లేదు.
బాబు రండమ్మా, నువ్వు బాగా కరువు మీద ఉన్నట్టున్నావు, నువ్వు బాగా కరువు మీద ఉన్నట్టున్నావు. సరే ఏ మాట కా మాట చెప్పుకోవాలి, నిన్ను చూస్తుంటే బాహుబలిలో అనుష్కలా కనబడుతున్నావు.
హలో ఏ నిజంగా అంత అందంగా ఉన్నానా?
అవును, ఫస్ట్ హాఫ్లో పుల్లలేరుకుంటుంది కదా అనుష్క.
రెడీ,
ఇలా ఇలా చూపిస్తున్నా, పోసుకోవడానికి వెళ్తావా పోయిస్తావా?
అదే పోయిస్తా తెలుసు కదా.
అబ్బా నాకు సౌండ్ చూస్తే
కానీ నిన్ను మాత్రం ఈరోజు ఎడాపెడ రెండు చెంపులు వాయించి పారేయాలి.
ఏదో ఒకటి చేసి పంపించు రాత్రిలోపు, ఏదో ఒకటి చెయ్యి.
ఏ ఏదో ఒకటి చెయ్యను కానీ నోరు తెరిస్తే అన్ని అబద్ధాలేనా నువ్వు?
ఏ
అన్ని అబద్ధాలే. పులులు సింహాలు ఎక్కడుంటాయంటే ఏమని చెప్పావు నువ్వు?
అడవిలో ఉంటాయని చెప్పా,
కళ్ళున్నాయా పోయినాయా? నా ఎదురుగా ఇన్ని పులులు సింహాలు ఉంటాయి, అసలు కనిపించట్లేదా?
దగ్గరికి వెళ్ళకు వేటాడేస్తారు. ఒక్క పంజా విసిరారంటే మాత్రం అయిపోయింది నీ పని.
హలో, మా
పంజాగుట్ట వెళ్ళి పడిపోద్ది
ఇలా రా, ఒరే పెద్ద కబుర్లు ఆడుతున్నా, ఇలా రా నువ్వు, ఇలా తిరుగు. హాయ్ బ్రో, అబ్బాయిలు సోమేష్, ఇందాక నుంచి ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇలా తిరుగు, ఇలా తిరుగు, ఇలా
బాబాయ్.
మీకు డౌట్ ఉందా ఆయన్ని చూస్తే?
తిరుగు. కాదురా, షోరూంలోనే ఎంత ఉంది కదా, ఇంక గొడవంలో ఎంత ఉంది నాయనా?
ఏమండి, ఆయన్ని చూస్తుంటే మీకు డౌట్ వచ్చింది.
అమ్మా అమ్మా, ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లేదు లేదు లేదు, ఇటు రండి. ఆయన్ని చూస్తుంటే మీకు డౌట్ వచ్చింది, మిమ్మల్ని చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది.
మేము అసలు డౌట్లతోనే పుట్టినట్టున్నాం.
ఇటు రండి ఇటు రండి. కొండ ఎంత కొన్నారు?
కొలాయితో నూట యాభై నీకు అవసరమే,
కుళాయి బాగానే పనిచేస్తుందా?
గ్లాస్ అట్టుకొచ్చి నీళ్ళు తీసుకో. సరే కానీ రే ఒరే హాయ్ my dear, ఒరే నువ్వు ఇంటికి వెళ్ళగానే దిష్టి తీసుకోవాలిరా, బా లడ్డూలా ఉన్నావురా నిజంగా.
కాదు కానీ హలో,
మన సౌండ్ పేరు ఏం పేరు? ఏ ఎస్ఎస్ సౌండ్ వరకు ఒకసారి క్లాప్స్ ఇద్దాం. మైక్ ఉంటేనే లైక్ అవుతుంది, మైక్ లేకపోతే సౌండ్ ఉండదు. కాబట్టి మా మా బ్రోకి ఫుల్ సౌండ్ ఇచ్చారు. I love you రా. నేను పిలిచినప్పుడు రా, ఆ ఇద్దరు మంచోళ్ళు కాదు.
అది
సౌండ్ వేయమన్నా మామూలుగా వేయలేదబ్బా. సూపర్.
సో మా వాళ్ళు ఏం వేసినా అట్లాగే ఉంటుందిలే. కానీ కాదు, ఇందాక నుంచి నేను అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పమ్మా.
నన్నంటే సురేష్ గారు పిలిచారు, వచ్చాను. తర్వాత ఇక్కడ ఆహ్వాని
మరి నన్ను సురేష్ పిలపోతే నాగార్జున గారు పిలిచారా? నగమా పిలి నన్ను ఆ సురేష్ గారే పిలిచారు. నిన్ను బుక్ చేసుకున్న వాళ్ళే నన్ను బుక్ చేసుకున్నారు.
నిన్ను అంటే నువ్వు కూడా ఇదే పండగకి వచ్చావా?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను. కప్పట్టుకొని రా, useless international pool. What are you talking? This is the right way to talk.
సురేష్ మెగా ఈవెంట్స్ బాబాయ్ నువ్వు ఈ ప్రోగ్రామ్కి రావాలంటే వచ్చాను. ఏమిటండి ఫంక్షన్కి వచ్చారని అడుగుతావు?
అదేంటండి, నేను ఏమన్నానని అంత నోరు లెగుస్తుంది మీకు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్ లెగిస్తుందా?
ఏమండి, ఏమన్నానని ఆ ముసలోడు అంత బీపీ తెచ్చుకుంటున్నాడు?
మరి బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా?
అసలు ఇప్పుడు నేను ఏమన్నా అన్నానా? ఎందుకంత కోపం తెచ్చుకుంటున్నాడు?
మరి కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కత్రినా కైపుని తెచ్చుకుంటారా? కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకుంటారా? కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కొబ్బరి బండాన్ని తెచ్చుకుంటారా? హలో, నా సంగతి నీకు తెలియదు.
ఏంటి?
రేపు మన ప్రజాక్షేత్రంలో ప్రజలందరి ఆశీర్వాదంతో గొప్పవాడు అవుతున్నటువంటి ఎంపీగా గెలవబోతున్నటువంటి బీజేపీ నాయకులు డాక్టర్ వి
వి హేమనాయక్ గారు.
హేమనాయక్ గారు,
హేమానాయక్ గారు నాకు బాగా క్లోజు. డాక్టర్ నాకు బాగా క్లోజు.
హేమనాయక్ గారు నీకు క్లోజు.
అలాగే నరేంద్ర మోడీ గారు మా పెదనాన్న గారు తెలుసు,
నరేంద్ర మోడీ గారు మీ పెదనాన్న, అమిత్ షా గారు,
అమిత్ షా గారు తెలుసు, నడ్డా గారు తెలుసు, గడ్కరీ గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీకు తెలుసు.
రాత్రే ఫోన్లో మాట్లాడడం జాగ్రత్తగా ఉండు,
అంత పెద్ద వాళ్ళతో మీరు ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారు అప్పారావు గారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
అది అది నీ ఫేస్ వాల్యూ బొగడా.
హలో, ఫేసుల గురించి కిందన్న ఫేసుల గురించి మాట్లాడుకు.
ఏంటి
నేను అసలు సురేష్ కారులో వచ్చి దిగానో లేదో కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యో బాబోయ్ అప్పారావు గారు ఏమందం ఏమందం అన్నారు తెలుసా?
దిగావో లేదో చేరి? ఒరే ఎరుప, నీ వెనకాతల నేను నడుచుకుంటూ వస్తున్నా, అయ్యో బాబా ఏంటి మందం అన్నారు.
అదండి ఆడవాళ్ళకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఒక మగాడిని ఆడవాళ్ళు అందంగా ఉంటే నమ్మలేరు, ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు ఇష్టపడలేరు, లేడీ గెటప్లు కూడా ఇష్టపడలేరు. మొన్నటికి మొన్న మా ఊరెళ్ళా, అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉన్నానన్నారు.
హలో, ఏమన్నారు? ఎవడ్రా ఎవడా ఎదవ కూసిన ఎదవెవడు? ఎవడ్రా ఎదవ కూసినాడు? కళ్ళు ఉన్నాయా పోయినాయా? అనక అనకపల్లి ఇనపరేకులాగా నల్లగా తుప్పట్టినట్టుంటాడు ఈయన, ఆత్రేయపురం పోతరేకంట.
లాక్కెళ్ళిపోతా.
అబ్బాయి సోమేష్ మొన్న మా ఊరెళ్ళా, అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చమ్మ మండపేట మడత కాజా మడత కాజా మడత కాజాలా ఉన్నానన్నారు.
ఏ సోమేషు, ఒక్కసారి దగ్గర నుంచి చూడవయ్యా. ఆ కళ్ళ కింద క్యారీ బ్యాగులు అయ్యేసుకుని టెంటైర్ లారీ కింద నలిగిపోయిన నిమ్మకాయలాగా ముడతలు ముడతలు వేసుకొని మడతకా జారినారే.
దీని అమ్మ బత్తాయో దీని నోట్లో నోరు పెట్టలేమండి.
నువ్వు నోరు పెట్టద్దులే, మా కుర్రాళ్ళు పెడతారు.
ఏయ్ Kokila, just listen what I'm saying.
ఏంటి
నేను అసలే తెలివైన వాడిని, జాగ్రత్తగా ఉండు.
ఏడిసే వెర్రి పప్ప, నువ్వు కాదు తెలివంటే, మా కుర్రాళ్ళు అందరూ తెలివైన వాళ్ళు.
హలో, కుర్రాళ్ళు తెలివైన వాళ్ళు, అసలు మా అమ్మాయిలు అంటేనే తెలివైన వాళ్ళు.
అవును. ఒరే సలివిడి ముద్ద, మీ అమ్మాయిలు అంటేనే పప్పు సుద్దులు, మా కుర్రాళ్ళు అందరూ తెలివైన వాళ్ళు. నిరూపిస్తా.
నువ్వు ఏపీ థర్టీ వన్ నేను నిరూపిస్తా.
సరే
సరే, ఒక్కసారి మీ కుర్రాళ్ళ చేత పోయి అనిపించుకో.
కుర్రాళ్ళు, మీరు తెలివిగల వాళ్ళే కదా?
మా అమ్మాయిలు ఉన్నారండి ఇక్కడ, వాళ్ళు అలా రారు. మా ఇంట్లో ప్రతి అమ్మాయి ఒక యువరాణి, ఇంట్లోనే ఉంటుంది, రారు.
అసలు అసలు ఒక్క లైన్ అరిచారా చూడు. ఇదిగో
అమ్మ అమ్మాయిలు ఇంట్లో ఉన్నారమ్మా,
మా కుర్రాళ్ళు ఒక్కసారి, కుర్రాళ్ళందరూ ఒక్కసారి ఊరేసుకోండి గట్టిగా. ఇప్పటికైనా ఒప్పుకుంటా?
ఆలు ఆలు కరువు మీదే ఉన్నారు, మామూలుగా లేరన్నమాట. ఇంకా
సర్లే కానీ మా కుర్రాళ్ళు తెలివిగలోళ్ళని ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
కుర్రాళ్ళు తెలివైన వాళ్ళే, ఎందుకంటే కుర్రాళ్ళు ఉంటేనే ఏ ఫంక్షన్కైనా అందం వస్తుంది, కుర్రాళ్ళు ఉంటేనే అందం, అది సంగతి.
ఇప్పటికైనా ఒప్పుకో, మా కుర్రాళ్ళు కాదు పరిగెత్తే రేసు గుర్రాలు వీళ్ళు.
ఆ రేసు గుర్రాలు పంచ కళ్యాణీలు.
ఏదించు ఏదించు. సరే, మీ ఆడవాళ్ళు తెలివిగలవాళ్ళ, మా మగవాళ్ళు తెలివిగలవాళ్ళ? ఇప్పుడే ఒక్క రెండు క్వశ్చన్స్ వేస్తా.
ఓకే వేసుకో.
ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఒక ధనమున్న మూట ఒక జ్ఞానమున్న మూట ఇచ్చాడు అనుకో, మీ ఆడవాళ్ళు అయితే ఏం తీసుకుంటారు?
ధనమనే మూట తీసుకుంటాం.
ఒరే ఎర్రి పప్ప, మేమైతే జ్ఞానమున్న మూట తీసుకుంటాం.
సొంత పప్ప ఎవరికి ఏది లేకపోతే అదే కదా తీసుకుంటారు.
అలా వచ్చావా?
అజ్ఞాని, అజ్ఞాతవాసి.
సరే, ఇంకొక క్వశ్చన్ అడుగుతా.
అడుగు అడుగు,
ఎందుకు దగ్గరికి వస్తే దూరంగా వెళ్తున్నావు, అంత భయమా నేనంటే?
ఎందుకంత రిస్క్ తీసుకోవడం ఎందుకు?
దగ్గరికి రా, తెలుసు కదా, తెలుసు కదా.
ఆయిల్ అయిపోయి ఆరు సంవత్సరాలు అయింది. చెప్పు చెప్పు చెప్పు.
సరే, ఒక రోడ్డు మీద మన ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇంక నీకు పని పాటు లేదని రోడ్లు పట్టుకొని తిరగడమే ఈ అమ్మాయి.
ఏ అనుకో,
ఆ పనిలో తిరిగి చెప్పు. ఒరే నువ్వు అలా కూర్చోరా, నిలబడితే నాకు ఏదోలా అయిపోతుందిరా, కూర్చోరా కూర్చో.
హలో,
ఒరే బషీరు నువ్వు వెనకెళ్ళు.
హే,
ఒరే కారు కొంటావు, డ్రైవ్ చేయగలవాళ్ళరా, పక్కకి వెళ్ళిపోతున్నా ఊరికి నీ ఇంకమ్మా. ఒరే నీకు ప్రభాస్ లాంటి మగుడు, వరుణ్ తేజ లాంటి హైటు, మహేష్ బాబు లాంటి మగుడు వస్తాడు. వాళ్ళు ఎవరు రాకపోతే ఆల్టర్నేట్గా నన్ను చూసుకో.
సరే,
చెప్పు.
ఒక రోడ్డు మీద మన ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నాం. నీకు ఒక ఐదు వందల నోటు ఒక వంద రూపాయల నోటు దొరికినాయి అనుకో, ఏం తీసుకుంటావు?
ఐదు వందల రూపాయలు నోటు తీసుకుంటా.
ఈ ఎర్రి పప్ప, మేమైతే రెండు తీసుకుంటాం మా కుర్రాళ్ళు.
సొద్దపప్ప నీలాంటి కక్కుర్తోలు ఉంటారని వంద వదిలేసా.
దొరికిందంతా దోచేయకూడదని పక్కోడు కూడా ఇవ్వాలి.
నువ్వంత తెలివిగలవాడివా?
తెలివంటేనే అప్పారం, అప్పారం అంటేనే తెలివి.
ఏడిసావు ఎదవా. మనిషి అనే ప్రతి ఒక్కడికి ఒక గోల్ ఉంటుంది తెలుసా?
వెధవ అంటే ఏంటో తెలుసా?
ఏంటి?
వెధవ వెయ్యేళ్ళు ధనవంతునిగా వర్ధిల్లు.
Okay,
I love you రా, I love you రా, I love you.
పట్టుకోకు. సరే, మనిషి అనే ఒక ప్రతి ఒక్కడికి ఒక గోల్ ఉంటుంది తెలుసా?
Yes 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 ఉంటుంది గోలు.
ఉంటది కదా. అలాంటి గోల్స్ ఏమన్నా నీ మొహానికి ఏడ్చి వచ్చినాయా ఏంటి?
ఉన్నాయి. ఇప్పుడు ఎంతవరకు ఎందుకు, డాక్టర్ బి హేమానాయక్ గారిని తీసుకో.
అవును,
ప్రజాక్షేత్రంలో రావాలని, అందరిలో ఒకటిగా ఉండాలని, ఎంపీగా గెలవాలని, సర్వీస్ ఇవ్వాలని, నరేంద్ర మోడీ గారి చేత నిధులు తీసుకొచ్చి మరి అరకు పార్లమెంటుకు పంచాలని ఆయనకు గోలు పెట్టుకున్నాడు కదా.
ఉండాలని
ఆయన ఎలాగా రేపు గెలుస్తారు కదా. నా గోల్ ఏంటంటే నాకు పెద్ద గది కావాలి, ఆ గది నిండా ఏసీ ఉండాలి, అందులో బోల్డంత డబ్బు ఉండాలి, ఆ గదిలో నేను ఒక్కడనే ఉండాలి, నా మాటే చెల్లుబాటు అవ్వాలి.
గది కావాలి. ఓ ఆహా, వెంటనే ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డ్గా జాయిన్ అవ్వాలి.
వసతిని అమ్మ కడుపు మాడ, ఎంత బతుకు బరికి ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డా?
నువ్వు అనుకున్న
ఒరే ఇందాక నుంచి చూస్తున్నా, ఏదైనా ఉందా ప్రశ్న?
నాకు డౌట్ బావే.
కాదురా, అమ్మాయి వస్తేనే నీకు సెల్ఫ్ అవుతుందా? నీ ఎంత నువ్వు రావలేవు, ఎవరో ఒకరు పట్టుకో.
రాదు, అవ్వదు. చెప్పిన విను, నా డౌట్.
వింటాను చెప్పు.
ఇగో ఇక్కడున్న జనాల్ని ఒక డౌట్ అడిగాను.
జనాలా ధనాలా?
జనాలు
జాను జా జా నా లు జ
జా నా ఓ అదే అదే ముందు నా డౌట్ క్లియర్ చేయి.
చెప్పరా.
నేనైతే తెల్లగా ఉంటాను, చూసావు కదా, మా ఆవిడ కూడా తెల్లగా ఉంటుంది.
అది అందరికీ తెలిసింది.
మాకు పుట్టిన కొడుకు ఎందుకు నల్లగా ఉన్నాడు?
ఎలాగెలాగెలాగ నువ్వు తెల్లగా ఉంటావు, మీ ఆవిడ జాను తెల్లగా ఉంటుంది, పుట్టిన కొడుకు మాత్రం నల్లగా పుట్టాడు.
నేను తెల్లగా ఉంటాను, తెల్లగా ఉంటుంది, నల్లగా ఉడుగా.
ఒరే సొడియా,
మన ఈవెంట్ ఆర్గనైజర్లకి నల్లగా ఉన్నాడు కొడుకు
ఆహా, ఎవరు సురేష్ లాగా ఉన్నాడా?
సురేష్ వాళ్ళు.
సరే కానీ ఇంతకీ హలో హలో హలో, ఇంతకీ పెత్తనం ఎవరిదిరా మీ ఇంట్లో?
ఇంకెవరిదే? మా ఆవిడదే.
బోసిడీకే పెత్తనం మీ ఆవిడదైనప్పుడు పెత్తనం ఎవరిదైతే నీకెందుకురా? ఒరే సురేష్ మీ ఇంటి పక్కనే ఉంటాడు కదా, నువ్వేమో ఇంట్లో తక్కువ ఇనోవాలు ఎక్కువ, అంతే అంతే.
నాకు ఇంకో డౌట్ ఉంది.
అడుగు అడుగు అడుగు.
ఏంటి
ఇదిగో ఈ షూటింగ్స్ అని ఈ ఈవెంట్లు అవి నా వల్ల కావట్లే.
అయ్యో,
కుర్చీలో కూర్చొని దేవుడి మనకి డబ్బులు రావాలంటే ఏం చేయాలి?
సులభ్ కాంప్లెక్స్లో పనిచేయి. ఒకడు లోపలికి వెళ్తాడు, సర్వర్ డౌన్లోడ్ పెడతాడు, బయటకు వస్తాడు, పది రూపాయల బిల్ల టక్కుమని పెడతాడు, హాయిగా సంపాదించుకోవచ్చు. నీళ్ళు అయిపోతే బకెట్తో నీళ్ళు అట్టుకెళ్ళి క్లీన్ చేయాలి, అదొక్కటే. ఇంకేంటమ్మా?
అడిగావా?
అమ్మా అబ్బాయిని తీసుకొని వెళ్ళు.
అందరికీ బాగానే సమాధానం చెప్తున్నావు కదప్పు. అసలు నీకు బుర్రి బుర్రా బుద్ధి ఏమన్నా ఉందా?
ఉన్నాయి, నీకేమైనా కావాలా?
అంత మంచివాడివి పక్కింటి శ్యామల ఇంటికి వస్తే ఎందుకు అలా తిట్టి పంపించావు?
What are you talking Kokila, this is not the right way to talk.
Hello,
నువ్వు అప్పారావు మీద నిందలు వేస్తున్నావు
నింద కాదు, మా అందరి ముందు మా అందరి సమక్షంలో ఈరోజు నువ్వు తేల్చి తీరాలి. పక్కింటి శ్యామల వస్తే నువ్వు ఎందుకు ఏం మాట్లాడావు? ఆడ ఆడవాళ్ళతో పని
బ్రో, ఇది చాలా తప్పు సోమేష్.
ఏ చాలా తప్పు మాట్లాడుతున్నావు.
ఏ ఏ ఆడవాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి నీకు తెలీదా?
సరే, ప్రపంచంలో ఆడవాళ్ళని గౌరవించాలన్నా, పూజించాలన్నా, అభిమానించాలన్నా ఈ అప్పారావు తర్వాతే.
నువ్వు సోది చెప్ప మాకు.
సో
ఆడవాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి నీకు తెలీదా?
ఏ జానిలా జానిలా రారా జాను.
పెద్ద మనిషి కాదా నువ్వు?
సరే, నువ్వు నా మీద నింద వేసావు క్లారిటీ ఇస్తా.
నువ్వు పెద్ద మనిషివేగా, బుద్ధి లేదా నీకు?
నేను పెద్ద మనిషిని, పెద్ద మనిషి కూడా అయ్యా. సరే, ఒకసారి ఇలా మధ్యలో రారా. ఇప్పుడు క్లారిటీ ఇస్తా. ఉదయాన్న మన ఇంట్లో మన నింద వేసింది కాబట్టి చెప్పాలి. జాను జాగ్రత్తగా విను. ఉదయాన్న మన ఇంట్లో మనం టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి టిఫిన్ చేద్దామంటాం,
అదే మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోజనం చేద్దామంటాం.
రండి భోజనం అంటాం.
నువ్వన్న శ్యామల నేను రాత్రి పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను.
తప్పు.
Is it wrong?
Hello.
నువ్వు ఎన్నిసార్లు ఇంటికి వచ్చావు?
నాకు ముందే డౌట్ వచ్చింది.
రావడం రావడం పడుకోబెట్టేశానా? భోజనం పెట్టి. మా ఇంట్లో పద్నాలుగు గదులు ఉంటాయి. ఆడవాళ్ళని గౌరవించడంలో నేను నెంబర్ వన్.
కొడితే గది పగిలిపోద్ది.
నువ్వు పది దెబ్బలు కొట్టుకో, నాకు దెబ్బకు అవకాశం ఇయ్యు.
ఏయ్,
ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ చాలా తప్పండి. అరే నేను ఎంతో నీతిగా బతుకుతున్నాను, నిజాయితీగా బతుకుతున్నాను.
అసలు
నా మీద నిందలేసి ఆడవాళ్ళతో కొట్టిద్దామని నీ ఉద్దేశం?
నువ్వు మంచివాడివి అంటావు,
నేను మంచికే మా బ్రాండ్ అంబాసిడర్ని, మంచివాణ్ణి.
మంచివాడివి. సరే, నీ దృష్టిలో భార్య అంటే ఎలా ఉండాలి చెప్పు.
అదండి, భార్య అంటే బల్బులా ఉండాలి, భర్త అంటే స్విచ్లా ఉండాలి. భార్య అనే బల్బు వెలగాలంటే భర్త అనే స్విచ్ వేయాలి, భర్త అనే స్విచ్ వేయాలంటే భార్య అనే బల్బు వెలగాలి.
ఒకవేళ వాళ్ళంతటి వాళ్ళు వెలిగితే
ఫిలిమెంట్ రాలిపోద్ది. ఇంకా చెప్పాలంటే కోకిల, భార్యాభర్తలు ఎలా ఉండాలంటే భార్య కొత్త సంవత్సరం నాడు ఇచ్చే డైరీలా ఉండాలి.
ఎలా ఉండాలి? కొత్త సంవత్సరం నడిచే డైరీ లాగా. నా దృష్టిలో భర్త ఎలా ఉండాలో తెలుసా?
ముందు నేను ఎందుకు డైరీ అన్నాను చెప్పొద్దా?
ఎందుకు?
ప్రతి సంవత్సరం మార్చుకోవచ్చు కదా.
ఓ, నా నా దృష్టిలో భర్త ఎలా ఉండాలో తెలుసా?
సారీ సారీ సారీ.
న్యూస్ పేపర్లా ఉండాలి.
పేపర్ ఏంటి?
డైలీ మార్చుకోవచ్చు కదా.
ఏ తెల్లార్లు వద్దమ్మా.
తెల్లారంటే ఇక్కడ కుదరదు, కళ్ళు మంట ఉన్నాయి.
సరే కానీ ఇది బస్ స్టాండు, ఇక్కడ ఆకతాయి కుర్రాలు ఉంటారు, జాగ్రత్తగా ఉండు.
ఇంత ఓటు అందగాడిని కాపాడుకోలేక చూస్తున్నాను.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరండి చొక్కా?
నీ ఎక్కర
నీ అక్క
పేరేంటో బిందా అండి?
సోనాలి నత్తలున్నాయి తీస్తా వెనకాల.
అయ్యి బాబాయ్, పెద్దలు మీ వల్లే కాలేదు, ఇక నా వల్ల ఏమవుతుంది సార్. కానీ ఈ చొక్కను చూస్తుంటే మంచి కవిత చెప్పాలనిపిస్తుంది సార్.
ఒరే, ఆవిడని చూస్తే కవిత్వం చెప్పాలనిపిస్తుందా?
అవునండి,
నీకు అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది. చెప్పుకో చెప్పుకో.
చెప్పమంటారు వద్దా? నీ అడుగులో నా అడుగు, నీకోసమే ఈ గొడుగు, నీకేం కావాలని నన్ను అడుగు.
ఎల్లి దాని మూతికి అడుగు.
చిచ్చే, ఎంత బతుకు బతుకు దీని ముక్కు మూతు కడుగులో కనిపిస్తున్నా నేను. సరేగానండి, ఈవిడ గారి హెయిర్ స్టైల్ ఏంటండి బాబు, తగదగలాడిపోతుంది. హెయిర్కి ఏం వాడతారో?
నా ఆడవాళ్ళ విషయాలు వాళ్ళని అడుక్కో.
ఏం వాడతారండి?
అదా, ఇదిగో ఇక్కడున్న ఆడవాళ్ళందరూ ఇంటికి వెళ్ళి ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు పొద్దున్నే బాదం నూనె పెట్టి మర్దన చేసేస్తాను, మధ్యాహ్నం కుంకుడుకాయలతో తలంటు పోసుకుంటాను, ఇంకా రాత్రికి
మరి రాత్రికి
రాత్రి అయితే ఆ విగ్గు తీసి మేక్కి తగిలిస్తుంది.
అది విగ్గా?
అవునరా బొగ్గ.
ఏమండి అది ఏ రకంగా అయితే నాకెందుకు కానీ ఇలాగెళ్తే అరకు వస్తుందండి.
ఎలాగెళ్తే చెయ్యి నొప్పి వస్తుంది, పారంపోకు చెయ్యి దించిన వస్తుంది అరకు.
సరే కొంచెం అడ్రస్ చెప్పండి సార్.
అడ్రస్ అత్తగారిల్లు Paderu.
అవునండి.
అదేమైనా డాక్టర్ గారు హేమానాయక్ గారి ఇల్లా, ప్రధానమంత్రి గారి ఇల్లా, ముఖ్యమంత్రి గారి ఇల్లా, కార్పొరేటర్ గారి ఇల్లా చెప్పడానికి తెలీదా?
తెలీదా? తెలీదా మీకు? ఆర్కే బీచ్ ఎక్కడుందో తెలుసా?
వైజాగ్,
మరి చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్.
హైదరాబాదు.
మరి ఈ రెండు తెలితే మా అత్త ఇల్లు అడ్రస్ తెలియాలి కదా మీకు.
ఒరే బోసి, నీకు నువ్వు చెప్పిన ఆర్కే బీచ్కి చార్మినార్కి కొన్ని వేల మంది వెళ్తారు.
ఏంటండి?
మీ అత్త దగ్గరికి ఎంతమంది వెళ్తారా?
మా అత్త అలాంటిది కాదండి బాబు.
మీ మీ అత్త నిప్పు
ఏమండి ఈ అడ్రస్ నాకు తెలుసు,
ఏమండి ఏమండి తెలుసు అంటది కదండి, ఒక్కసారి పంపించండి
తెలుసా? పంపించాలా? ఏరే ఎలా కనబడుతున్నాను? A P thirty one.
sir. Sir sir please sir పంపించండి సార్.
నేను అలాంటి దాన్ని కాదండి బాబు.
పంపించండి. మళ్ళీ పంపిస్తావా?
మళ్ళీ తిరిగి పంపిస్తావా?
అచ్చే నేను అలాంటి కాదండి
అది అలాంటిదే.
ఏ సర్లే కానీ ఒరేయ్ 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 ఒరేయ్
Goods one sold will not return taking back.
కాదండి, నేను పెళ్లి చూపులకి వెళ్తున్నాను సార్.
కాదు. అబ్బా నువ్వు పెళ్లి చూపులకి వెళ్తున్నావు ఈ వయసులో, ముష్టి మొహోడా ఇట్లా.
అవునండి. ఏ స్టిల్ సిక్స్టీన్ ఇక్కడ.
ఇదిగోండి ఏమండి పెళ్లి చూపులకి వెళ్తున్నాడంట, మన జాగ్రత్తలు మనం చెప్పి పంపించాలి. ఇదిగో అబ్బాయి పెళ్లి చూపులకి వెళ్తున్నావు కాబట్టి అక్కడ అత్తగారింట్లో కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చొని వాళ్ళు ఏమన్నా చిన్న వస్తువులు ఇస్తానని అనుకో, నువ్వు పెద్ద వస్తువులు అడగాలి.
చెప్పు చెప్పు.
అలాగే అలాగే అలాగే.
ఇప్పుడు వాళ్ళు సైకిల్ ఇస్తా అన్నారనుకో, నువ్వు కారు అడుగు.
ఓకే,
వాళ్ళు ఫ్యాన్ ఇస్తా అన్నారనుకో, నువ్వు ఏసీ అడుగు.
ఇంకా అర్థమైపోయింది.
వాళ్ళేమో పిల్లని, వాళ్ళు పిల్లని ఇస్తామన్నారు అనుకో, నువ్వు తల్లిని ఫ్రీగా అడుగు. అసే ఏం మాట్లాడుతున్నావా దరిద్రపు కొట్టుదానా? బంగారం లాంటి ముగ్ధ మనాహరు మన ఇంటికి రావాలి. అది ఇస్తే ఇది అడుగు, ఇది ఇస్తే మీకేమీ లేవా కొనుక్కోవడానికి?
అసలు
ఎంతసేపు అమ్మాయి ఇంట్లో బాగా బాకిరేడివే.
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ కిటికీ కర్టన్లు కుట్టించమని.
ఏమైంది?
ఆ ఎదురింటి వెంకట్రావు అదే పనిగా చూస్తున్నాడు,
చూస్తున్నాడా చూడబోయాడా?
ఆ చూస్తున్నాడు.
అక్కర్లేదు, ఆడు కరెక్ట్గా చూస్తే ఆడే కుట్టించుకుంటాడు.
కనీసం బాత్రూమ్కి గడియన్న పెట్టించండి.
ఏమైంది?
సురేష్ మొన్న తొంగి చూడపోయాడు తెలుసా?
తొంగి చూడబోయాడా చూశాడా?
చూస్తే చంపేను.
ఏం అక్కర్లేదు, ఆడు కరెక్ట్గా చూస్తే ఆడే చచ్చిపోతాడు. అంత గొప్ప అందం నీది.
చిచి.
సరే సురేష్ గారు అబ్బాయి చెప్పమ్మా, మా స్లాట్ అయిపోయిందా? తర్వాత రావాలా? చిన్న మాట, పేమెంట్ రెడీ అంటారా?
ఏంటి?
Thank you, thank you.
Hello hello నిజంగా మీ ప్రతి షోలో చూస్తామండి ఈవెంట్లో. ఈరోజు నా అదృష్టం మీ అదృష్టము, ఇరవై నిమిషాలు కడుపు నొప్పి వచ్చేంత వరకు నవ్వానండి. అవునా కాదా? నిజంగా మీరు మనస్ఫూర్తిగా కడుపు నిండుగా నవ్వితే గట్టి చప్పట్లు కొట్టండి వీళ్ళకి. నిజంగా thank you, thank you so much అండి. నేనైతే చాలా.